హలో అండి, ఎలా ఉన్నారు? సారీ ఫర్ the delay. ఇది మా భోగి సెలబ్రేషన్స్ అండి. నైట్ ఎంతో కష్టపడి ఎంత కష్టపడి ముగ్గు వేశానో. ఇది భోగి మంటలండి మావి. మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు వేసామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది సెలబ్రేషన్స్. ఒక్కొక్కటి భోగి సెలబ్రేషన్, సంక్రాంతి మొత్తం నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మా మూమెంట్స్ అన్నీ మీతో షేర్ చేస్తానండి. ఇవి మా ఇంటి దగ్గర భోగి రోజు వేసిన కొన్ని కొన్ని ముగ్గులు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ ఇంటి దగ్గర ఉన్నాయి కూడా మాకు కమెంట్ చేయండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో. ఆ రోజైతే మంచు అయితే ఫుల్ ఉందండి. ఇది మా ఇంటి పక్కన కోడలి పిల్ల సూపర్ వేసిద్ది ముగ్గులు అయితే. ఇది మా చిన్న చిన్న pics memories full full enjoy చేస్తారు. అయితే భోగి అంటే సంక్రాంతి అంటేనే మనకి ఆంధ్ర సూపర్ సెలబ్రేట్. అది ఆ మెమరీ అనేది అలానే ఉంటుంది. మా వారైతే లేట్గా వచ్చి లేటెస్ట్గా సెలబ్రేషన్ అంతా అయిపోయాక లేట్గా వచ్చి ఒక ఫైనల్ పిక్స్ తీసుకున్నారు. మేమైతే చాలా బాగా, మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కమెంట్ చేయకుండా మర్చిపోకండి. మేము రెడీ అయ్యామండి. రెడీ అయ్యి మేము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. మా బాబాయ్ అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు. I love my బాబాయ్, ఎందుకంటే తను తనంటే ఎక్స్ప్రెస్ చేయలేను, చాలా ఇష్టం. మా పిన్ని అండి, మా పిన్ని మా వాళ్ళ మనవల్ని లాగి లాగి పెట్టేస్తుంది, పిక్స్ తీసుకోవాలి మెమరీస్ అని. ఇది మా చెల్లి, మా చెల్లి పెళ్ళి అవుతుంది. ఆ మెమరీస్ కూడా మీకు అందరికీ షేర్ చేస్తానండి ఖచ్చితంగా పెళ్ళి వీడియోస్ అన్నీ. మా వాళ్ళు కొంచెం వచ్చిరాని డ్యాన్స్తో వాళ్ళకి తిక్కరేపారు. అవి చూసి మా పిన్ని అయితే ఫుల్ మా వాళ్ళు ఫుల్ ఖుషి అయ్యారు. భోగి సెలబ్రేషన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అలాగా వీళ్ళ డ్యాన్సులతో ఫన్నీ ఫన్నీ కాన్వర్సేషన్, ఫన్నీ నవ్వులు. భోగి అంటేనే మీకు తెలుసు కదా, పులగం, గోంగూర పచ్చడి, నెయ్యి ఫుల్ అసలు కుమ్మేశాను ఆ రోజైతే. తర్వాత మేము మా బాబాయ్ షాప్ దగ్గరికి వెళ్ళాము. మా బాబాయ్ కొన్ని చిన్న చిన్న కూల్ డ్రింక్స్ అమ్ముతూ ఉంటాడు. అవి చాలా మా వాళ్ళు అది కావాలి నాకు, ఇది కావాలి తాతయ్య, అది కావాలి ఇది కావాలని ఫుల్ కుమ్మేశారు. వాళ్ళకి నచ్చి. ఇది మా Bhogi celebration. Thanks for watching.